హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ మేమైతే పెద్దలకు బియ్యం ఇస్తున్నాము. ఇవన్నీ వంటలు చేస్తున్నాం. ఏమేం చేస్తున్నానో చూపిస్తా చూడండి. పూరీలు చూడండి, పూరీలు, మిర్చీలు, వడ, పకోడీ, మటన్, చికెన్, గుడ్డు అన్ని వంటలు చేస్తున్నాము. పూరీలు అయినాయి, ఇక వడలు వేస్తున్నా. వడలు వేసిన తర్వాత మిర్చీలు, పకోడీ. మేమైతే ఇవాళ పెద్దల బియ్యం ఇస్తున్నాం. పెద్దవాళ్ళకు మనం ఏమేమి తింటామో అన్నీ చేసి ఇస్తే వాళ్ళకి చాలా ఇష్టము. ఎవరు ఎట్లా ఇస్తారో ఎవరి పద్ధతి వాళ్ళు. నేనైతే ఇవన్నీ చేసుకొని ఇస్తా నా పద్ధతి. చికెను, మటను, గుడ్డు ఉడకబెట్టి వండిన అన్ని వంటలు చేసి చూపిస్తా నేను పెద్దల బియ్యం ఇచ్చేటప్పుడు కూడా.
చూడండి, వంటలు అయితే రెడీ అవుతున్నాయి. ఉల్లిగడ్డ పకోడీ, వడ, మిర్చి, ఇది వచ్చేసి చికెన్. అన్నీ అయినాక మనం మొత్తం చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, మనం ఏమేం కూరగాయలు తింటామో అన్నీ ఇవ్వాలి. క్యారెట్, వంకాయ, బీరకాయ, కాకరకాయ, చింతపండు, ఉల్లిగడ్డ, శామగడ్డ, చిక్కుడుకాయ, గోకరకాయ, దొండకాయ, బెండకాయ, అన్ని కూరగాయలు. ఈమె మా అత్తమ్మ, ఈయన మా అన్న. బియ్యము, పెసరపప్పు, తోటకూర, మనం ఏమేమి తింటామో అన్నీ ఇవ్వాలి. కూరగాయలు మాత్రం వీళ్ళకి చూపించి మంచిగా దండం పెట్టుకున్న తర్వాత, వీళ్ళందరికీ చూపించి మనం దండం పెట్టుకున్న తర్వాత పంతులకు అయ్యగారికి ఇచ్చి రావాలి గుళ్ళో. ఇక్కడికైనా పిలుచుకోవచ్చు, మనం గుడికైనా వెళ్ళి ఇవ్వచ్చు. ఇవన్నీ ఇవ్వడం వల్ల మనకు పుణ్యం. పెద్ద మనుషులు చనిపోయిన వాళ్ళని పెద్ద మనుషులు అంటారు. వాళ్ళు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ పెద్ద మనుషులే వాళ్ళు. వాళ్ళ ఆశీర్వాదం మనకు ఉంటే మనం ఏ పని చేసినా కూడా సక్సెస్ కావాలని మనం మంచిగా దండం పెట్టుకొని ఆశీర్వదించి ఇవన్నీ అయితే నేనైతే నాకు తెలిసిన కాడికైతే నాకు తెలిసిన పద్ధతిలో ఇవన్నీ ఇచ్చుకుంటాను నేను. బగారన్నం, మటన్.
గ్లాసులు తీసుకో.
గిలాసులో పోయి, కింద పోయి. అయ్యో అయ్యో.